హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే. నేను మీ దుహా మెహవేష్. ఇవాల్టి స్పెషల్ ఎంతో టేస్టీ టేస్టీ అండ్ హెల్తీకరమైన డ్రాగన్ ఫ్రూట్తో ఐస్ క్రీమ్ని చేసి చూపించబోతున్నాను. అనుకున్నదొక్కటి అయినదొక్కటంటే ఇదేనేమో, ఒకటి చేయబోయి ఇంకోలా మారిపోయింది. అదేంటబ్బా అని ఆలోచిస్తున్నారా? అయితే ఇప్పుడు నేను మీకు క్లియర్గా చెప్తాను. ఐస్ క్రీమ్ చేయడానికి మొన్న ఒకసారి డిమార్ట్కి వెళ్ళి అక్కడ నుండి ఫ్రెష్ క్రీమ్ని తీసుకుని వచ్చాను. ఇక తీసుకుని వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా అక్కడ స్టార్ట్ అయిందండి నాకు ఒక పెద్ద ట్విస్ట్. ఇక దాన్ని మా అత్తయ్య చూసి, ఏంటి పిచ్చి పిల్ల ఫ్రిడ్జ్ లో పెట్టింది ఐస్ క్రీమ్ ప్యాకెట్ డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టకుండా అని డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేశారండి. తను ఐస్ క్రీమ్ అనుకొని ఇంకా ఫ్రిడ్జ్ లో పెట్టేశారు. ఇంకా అది చూస్తే గడ్డ కట్టుకుని పోయిందండి. ఇంకా ఏం చేయాలనేది నాకు అస్సలు తోచలేదు. యాక్చువల్లీ ఈ ఫ్రెష్ క్రీమ్ ని మనం డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టకూడదు. ఈ ఫ్రెష్ క్రీమ్ ని మనం డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టడం వల్ల అందులో ఉన్న టెక్స్చర్ మారిపోతుంది. సో అందుకని మనం ఈ క్రీమ్ ని డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టకూడదు. ఐస్ క్రీమ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇక క్రీమ్ పడేయడానికైతే మనసు అస్సలు ఒప్పుకోవటం లేదు. ఏం చెయ్యాలి అబ్బా అని ఆలోచిస్తా ఉన్నాను. సరే ఏం జరిగితే అలా జరిగిద్ది అని dragon fruit ice cream preparation ని స్టార్ట్ చేశానండి. ముందుగా 700 గ్రామ్స్ డ్రాగన్ ఫ్రూట్స్ ని తీసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ లో కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ లోకి వేసి మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ని ఒక పాన్ లోకి వేసి అలాగే హాఫ్ కప్ వరకు షుగర్ ని వేసి మంచిగా కలుపుకోండి. ఇందులోకి మనం వేసిన షుగర్ మొత్తం బాగా మెల్ట్ అయ్యేంత వరకు ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు మంచిగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ కాస్త చిక్కబడిన తర్వాత ఇందులోకి 1 లెమన్ జ్యూస్ ని వేసి మరొక 2 నిమిషాల పాటు మంచిగా కలుపుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. కన్సిస్టెన్సీని మరీ ఎక్కువసేపు ఉడికించుకోకండి. జస్ట్ 5 to 6 minutes మాత్రమే ఉడికించుకోండి. అదే మీరు ఎక్కువసేపు ఉడికించుకుంటే క్రీమ్ గడ్డగట్టుకుని పోతుంది. ఇక్కడ నేను 1 లీటర్ ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నానండి. ఇది మీకు సూపర్ మార్కెట్స్ లో ఈజీగా దొరుకుతుంది. ఈ ఐస్ క్రీమ్ చేయడానికి ఇక్కడ నేను చూపిస్తున్న అమూల్ ఫ్రెష్ క్రీమ్ ని మాత్రమే తీసుకోండి. ఐస్ క్రీమ్ చేయడానికి ఈ క్రీమ్ మంచిగా పర్ఫెక్ట్ గా ఉంటుంది అండ్ ఇందులో ఒక మంచి ఫోమీ టెక్స్చర్ ఉంటుంది. ఇలా ఈ విధంగా క్రీమ్ ని తీసుకున్న తర్వాత కట్ చేసి ఒక బౌల్లోకి క్రీమ్ మొత్తాన్ని మార్చుకోండి. ఈ ఫ్రెష్ క్రీమ్ మీకు 200 గ్రామ్స్ పౌచెస్ లో కూడా దొరుకుతాయండి. మీకు ఏ అవైలబుల్ లో ఉంటే అది తీసుకోండి. మీరు మార్కెట్ నుంచి ఫ్రెష్ క్రీమ్ ని తీసుకుని వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్ లో మాత్రమే పెట్టండి. డీప్ ఫ్రిడ్జ్ లో మటుకు అస్సలు పెట్టకండి. డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టడం వల్ల ఏం జరుగుతుంది అనేది కూడా నేను మీకు క్లియర్ గా చెప్తాను. ఏం కాదండి, జస్ట్ క్రీమ్ డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టడం వలన మనం క్రీమ్ ని బీట్ చేసుకునేటప్పుడు ఒదగదు, జస్ట్ అంతేనండి. ఇంకా వేరే డిఫరెన్సెస్ అయితే ఏమీ లేవు. క్రీమ్ ని ఒక బౌల్లోకి మార్చుకున్న తర్వాత ఇప్పుడు ఒక బీటర్ లేక విస్క్ సపోర్ట్ తో మంచిగా బీట్ చేసుకోండి. వీలైనంత వరకు మంచిగా బీట్ చేసుకోండి, మంచి ఫోమీ టెక్స్చర్ వచ్చేంత వరకు. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు cup milk powder, 100 grams milk maid, అలాగే 1 స్పూన్ వెన్నెలా ఎసెన్స్ ని వేసి మరొక 2 నుంచి 3 నిమిషాల పాటు మంచిగా బీట్ చేసుకోండి. ఇందులోకి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం క్రీమ్ లో బాగా కలిసేలా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం తయారు చేసి పక్కన ఉంచుకున్న క్రీమ్ బాగా చల్లారిన తర్వాత బౌల్లోకి డ్రాగన్ పేస్ట్ అండ్ అలాగే మనం బీట్ చేసుకున్న క్రీమ్ని వేసి ఒకసారి మంచిగా కలుపుకోండి క్రీమ్ మొత్తాన్ని. ఇక్కడ నేను మీకు ఒక పాయింట్ చెప్తాను, బాగా గమనించండి. డ్రాగన్ ఫ్రూట్ పేస్ట్ బాగా చల్లారిన తర్వాత ఒకవేళ మీకు కాస్త జెల్లీ జెల్లీగా అనిపిస్తే కంగారు పడకండి. పేస్ట్ని మిక్సీ జార్లోకి వేసి జస్ట్ ఒకసారి అలా గ్రైండ్ చేసి క్రీమ్లో మిక్స్ చేసేయండి. అంతేనండి, సింపుల్. ఒకవేళ మీకు అలా జరిగితే మాత్రమే ఈ టిప్ని మీరు ఫాలో అవ్వండి, అంతేనండి. క్రీమ్ని ఇలా ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత బాగా టైట్గా ఉన్న పైన మూతని పెట్టి ఫ్రిడ్జ్లో 8 అవర్స్ లేక ఓవర్ నైట్ ఉంచినా పర్వాలేదు, ఇంకా మంచిది. నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచి తీసానండి. ఆ తర్వాత పైన మూత తీసి చూస్తే చూడండి మీరే ఎలా ఉందో ఐస్ క్రీమ్. ఈ ఐస్ క్రీమ్ ని ఇలా సక్సెస్ఫుల్ గా చూసిన తర్వాత నా టెన్షన్ అంతా మాయమైపోయిందండి. ఇక గుండెలో గుర్రాలు పరిగెత్తాయి, అంత హ్యాపీగా అనిపించిందండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు టేస్ట్ అంత బాగుంటుందని. మామూలుగా లేదండి బాబు. ఐస్ క్రీమ్ ని సర్వ్ చేసుకుని అందులోకి కట్ చేసిన కొన్ని డ్రై ఫ్రూట్స్ తో అండ్ అలాగే కొద్దిగా చాక్లెట్ సిరప్ తో గార్నిష్ చేసుకున్నానండి. ఈ కాంబినేషన్ లో ఒక్కొక్క స్పూన్ ఐస్ క్రీమ్ ని తింటుంటే ఆహా, ఇక మాటలు లేవండి. నిజంగా అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మా ఇంట్లో అయితే అందరికీ తెగ నచ్చేసింది. నా టెన్షన్ అంతా హుష్. ఇంట్లో అందరికీ చాలా చాలా నచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ నా ఫ్రెండ్స్ కి కూడా చాలా బాగా నచ్చింది, వాళ్ళు కూడా టేస్ట్ చేశారండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ కాంబినేషన్ లో ఐస్ క్రీమ్ ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. Bye.